అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం నుండి కార్తీక మాసం ప్రారంభమవుతున్న సందర్భంగా పట్టణంలోని పాత మార్కెట్ బజారులో గల శ్రీ శంకర మఠంలో కార్తీక మహోత్సవాలను నిర్వహిస్తున్నట్లు పట్టణ పురోహితులు డాక్టర్ ఎడవల్లి శ్రీనివాస్ శర్మ తెలిపారు. ఈ కార్తీక మహోత్సవాలు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి నవంబర్ ఇరవయో తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. కార్తీక మాసం శివ విష్ణువులిద్దరికీ ప్రీతికరమైన మాసమని తెలిపారు. కార్తీక మాస దీక్షలో పాల్గొనదలిచిన వారు తనను సంప్రదించాలన్నారు.
ఎల్లుండి ఇరవై రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుంచి కూడా కార్తీక మాసం ప్రారంభమవుతుంది. దీని సందర్భంగా కార్తీక మాసోత్సవాన్ని మన పాత మార్కెట్ బజార్లో కల శ్రీ శంకర మఠంలో గత కొన్ని సంవత్సరాలుగా కూడా నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రేపు ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు కూడా కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి కార్తీక బహుళ అమావాస్య వరకు కూడా ఈ యొక్క కార్తీక మాసోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్తీక మాసము అనేటువంటిది శివ విష్ణువులు ఇద్దరికీ కూడా ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం మరొకటి లేదు కాబట్టి అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వృద్ధి చెందాలని కోరుకుంటూ కూడా ఈ యొక్క కార్తీక మాసోత్సవాన్ని భక్తుల కోరిక మేరకు మనం ఈ శంకర మఠంలో నిర్వహిస్తూ ఉన్నాము. ఈ యొక్క కార్తీక మాసంలో శివుడికి ప్రీతికరంగా మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకము, విష్ణువుకి ప్రీతికరంగా విష్ణు సహస్రనామ స్తోత్రపారాయణము, అలాగే కార్తీక పురాణ ప్రవచన కార్యక్రమాన్ని ఈ యొక్క శంకర మఠంలో ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఐదుగురు ఋత్వికులచే వేదశాస్త్రాలు అధ్యయనం చేసినటువంటి పండితులచే కూడా ఈ యొక్క కార్యక్రమం ప్రతినిత్యము కూడా మీ గోత్రనామాలతో నిర్వహించబడును. ఎవరైతే ఈ యొక్క కార్తీక దీక్ష మాస దీక్షను ఆచరిస్తారో వాళ్ళందరికీ కూడా ఎల్లవేళలా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, ఎటువంటి కామ్యములు కోరుకుంటూ ఉంటారో ఆ కోరికలు తీరుతూ ఉంటాయని చెబుతూ ఉంటారు. కాబట్టి సకల కామ్య సిద్ధి కోసం, సకల ఐశ్వర్య ప్రాప్తి కోసం అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పేర్లు నమోదు చేసుకున్నటువంటి దంపతులకి ప్రతి సోమవారము తీర్థం ప్రసాదం ఇంటికి అందించడమే కాకుండా ఇక్కడికి వచ్చినట్లయితే అభిషేక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పిస్తామని తెలియజేస్తూ ఉన్నాము. ఈ యొక్క అభిషేక కార్యక్రమంలో కార్తీక మాస దీక్షలో మీ పేర్లు నమోదు చేయదలుచుకుంటే నన్ను సంప్రదించగలరు. నా పేరు డాక్టర్ ఎడవల్లి శ్రీనివాస్ శర్మ, పట్టణ పురోహితులు, వినుకొండ, పాత మార్కెట్ బజార్, శంకరమఠం ఎదురుగా మా ఇల్లు. నా number nine eight four nine five one four three four seven. ఈ నెంబర్కి కానీ లేదా